హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తానండి. దీనికోసం నేనైతే జిమ్మిచూ శారీని తీసుకున్నాను. దీంట్లో బ్లౌజ్ అనేది రన్నింగ్ వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ తోటి బ్లౌజ్ కుట్టించుకుంటే అంతగా అట్రాక్ట్ ఉండదు కదా, అందుకని చెప్పేసి సిల్వర్ కలరు నేను నెట్ క్లాత్ తెచ్చుకున్నానండి. దాంట్లో నేను ఈ జిమ్మిచూ శారీ నుంచి వచ్చిన ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ని లోపల లైనింగ్ కింద వేశాను. డైరెక్ట్గా అలా వేసుకుంటే మనం ఉంచుకోలేమండి బాడీ మీద, అందుకని లైనింగ్ మళ్ళీ జాయిన్ చేశాను అనమాట. మొత్తానికి త్రీ లేయర్స్ ఇది బ్లౌజు. సో శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్కి బార్డర్ వచ్చింది కాబట్టి ఆ బార్డర్ని తర్వాత జాయిన్ చేశాను. సో ఇప్పుడైతే ఫుల్ ప్రాసెస్ చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ని గమ్ పెట్టి జాయిన్ చేశాను. లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని చూడండి, ఇది వచ్చేసి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అండి. సేమ్ రన్నింగ్ వచ్చిందనమాట. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను హ్యాండ్స్ దగ్గర మొత్తం కూడా గమ్ పెట్టేసి జాయిన్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి టిప్స్ ఉంటాయి దీంట్లో. ఇదే కాదండి, ఏ బ్లౌజ్ అయినా సరే మీరు కుట్టుకోవాలి అనుకుంటే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఇలాగా మీరు కొద్దిగా చేంజ్ చేసుకున్నారంటే ఐడియాని చాలా బాగుంటుంది. తక్కువ హీట్ మీద ఐరన్ చేయండి, లేకపోతే ఒరిజినల్ క్లాత్ అనేది కాలిపోతుంది. నేను లైనింగ్ నుంచి కాకుండా ఇలాగ డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ మీద ఎందుకు చేస్తున్నానంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు మనం ఐరన్ చేయలేమండి, లైనింగ్ మీద మాత్రమే ఐరన్ చేయగలం. బ్లౌజ్ కుట్టిన తర్వాత నెట్ క్లాత్ మీద ఐరన్ చేయలేం. అందుకే నేను ముందే ఇలాగ తక్కువ హీట్ పెట్టుకుని ఐరన్ చేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. మనకి తెలీదు నెట్ క్లాత్ మీద, కానీ చూసిన తర్వాత అందరు అంటారన్నమాట చాలా బాగుందని. అందుకనే ఐరన్ చేసేస్తున్నాను ముందే ఇలాగా. చూసారు ఎంత బాగా వచ్చేసింది ఐరన్ చేస్తే. మొత్తం hands, front part, back part ఈ మూడు కూడా అంతే ఇలా నీట్గా. ఇప్పుడు వచ్చేసి నేను నెట్ క్లాత్ జాయిన్ చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను అనమాట. అంటే ఒకేసారి పని అయిపోతుంది కదా అని. అంటే త్రీ లేయర్స్ ఇది. దీనికి మీరు కుట్టాలంటే ఎక్కువ అమౌంట్ తీసుకోవాలి. అంటే లైనింగ్ బ్లౌజ్కి డబుల్ తీసుకుంటాం కదా, అదేవిధంగా దీనిపైన ఇంకో క్లాత్ కుట్టాలంటే దాన్ని కూడా ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోవాలి. అయితే నేను తక్కువ హీట్ మీద చేస్తున్నాను కాబట్టి ట్రై చేశాను కానీ రాలేదండి, ఊడిపోయింది. నెట్ క్లాత్ కదా, వెంటనే ఊడిపోయింది అనమాట. సో అందుకని ఇంకా తర్వాత కుట్టుకోవచ్చు అని చెప్పేసి just lining cloth, original cloth మాత్రమే ఐరన్ చేస్తున్నాను. గమ్ పెట్టేసి జాయిన్ చేసుకుంటే సగం పని అయిపోతుంది. మిషన్ మీదకి వెళ్ళిన తర్వాత ఇంకొక పని చేసుకోవచ్చని. ఇది నీట్గా కూడా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇది వచ్చేసి గమ్ము పేరు వచ్చేసి మనం కుండన్స్ మనం జాయిన్ చేసుకుంటాం చూసారా, గమ్ముతోటి అతికిస్తాం కదా, అదనమాట ఫ్యాబ్రిక్. దీన్ని గ్లూ ఫ్యాబ్రిక్ అంటారు. మీరు మన బ్యాంగిల్ స్టోర్స్లో వెళ్ళి అడిగినా కూడా చెప్తారు. ఇది థర్టీన్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ వరకు ఉండొచ్చేమో. నేను ఒకేసారి బల్క్లో తెచ్చుకున్నాను. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి ఇలాగా. తర్వాత ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా అంతే. ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా ఐరన్ చేసేసుకుని ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోండి.
ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా అంతే, ఇలా చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేసుకుని ఇక్కడ నీట్గా ఐరన్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా రౌండ్గా, ఎక్కడ కొంచెం ఎక్కువ తక్కువ అవ్వకుండా కట్ చేసేసుకోండి, సరిపోతుంది. మిడిల్ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ డాట్స్ దగ్గర కూడా చిన్న టక్, ఈ షోల్డర్ దగ్గర కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, షోల్డర్ దగ్గర. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. సో నా hand arm loose six point seven కాబట్టి నాకు ఎక్కువ అతుకులు పడలేదనమాట, అసలు అతుకులే పడలేదు. అదే పెద్ద బ్లౌజ్ అనుకోండి, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంటే అతుకులు పడుతుంది. ఇక చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకొక హ్యాండ్ కూడా అంతే, నేను బార్డర్ సపరేట్గా కట్ చేసేసానండి. బ్లౌజ్ పీస్లో వచ్చిన బార్డర్ కట్ చేసేసాను. తర్వాత జాయిన్ చేసుకోవాలి హ్యాండ్ తోటి. ఇక్కడ కూడా అంతే, ఈ బ్యాక్ పార్ట్ కూడా నీట్గా కట్ చేసేయండి. గమ్ముతో ఐరన్ చేయడం వల్ల ఫినిషింగ్ అనేది మారిపోతుంది ఒక్కసారిగా, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కానీ చాలా తక్కువ హీట్ తోటి ఐరన్ చేసుకోవాలి, లేకపోతే కాలిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా అంతే. ఈ బ్లౌజ్ కటింగ్ నేను ఆల్రెడీ నేను వీడియోలో పెట్టానండి, ఒకసారి చూడండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇది చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి దీని మీద మన నెట్ క్లాత్ అనేది జాయిన్ చేసుకోవాలి. గమ్ముతో రాలేదు కదా, మన దూరం కుట్టు పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా మొత్తం ఎక్కడ ముడతలు రావండి, బాగానే ఉంటుంది. కానీ ఇదేంటంటే ఈ బ్లౌజ్ అనేది ఎక్కువసేపు ఉంచుకోలేమన్నమాట, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఉంచుకోగలుగుతాము.
పైగా త్రీ లేయర్స్ బ్లౌజ్ కాబట్టి మనం జస్ట్ ఫంక్షన్ వరకు మాత్రమే వేసుకోగలంత కన్వీనియంట్గా అయితే ఉంటుంది. సో రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. తర్వాత వచ్చేసి కింద లైట్గా ఫోల్డ్ చేస్తానండి.
ఫోల్డింగ్ చేసిన తర్వాత లాస్ట్లో నేను బోర్డర్ జాయిన్ చేసుకుంటాను. నేను బార్డర్ జాయిన్ చేసుకుంటానికి ఎలాంటి ఎగస్ట్రా క్లాత్ అనేది పెట్టలేదు, డైరెక్ట్గా పైనుంచి పెట్టేస్తే సరిపోతుంది. తర్వాత రెండో హ్యాండ్ కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. సో ఇలాగా మనం శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ పైన ఇలా నెట్ క్లాత్ వేసామనుకోండి, అసలు ఆడగా కనిపించదు అనమాట. చాలా బాగుంటుంది లుక్ అనేది. చూడండి ఎంత బాగా వచ్చేసింది, ఫుల్ షైనింగ్ వచ్చింది, నీట్గా కనిపిస్తుంది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, నేను కూడా మొత్తాన్ని అంతా కూడా జాయిన్ చేసేసుకున్నాను నెట్ క్లాత్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షోల్డర్కి తిన్నగా రావాలి. ఇలా మెయిన్ డాట్ని ఇలా నీట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలండి. తర్వాత ఉక్సుపట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇంకో డాట్ అయిపోయింది చూడండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఫస్ట్ వచ్చేసి షోల్డర్ తిన్నగా ఒక స్టిచ్, తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని ఈ చంక దగ్గర ఉన్న డాట్, అంతే. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాము. అయితే షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకునేటప్పుడు సేమ్ మనకి original cloth, lining cloth and net cloth మూడు కలిపేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో కూడా డాట్ వేసేసుకుందాం. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇంకో చూడండి, టూ లేయర్స్ ఖచ్చితంగా ఉండాలి, ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్, ఎందుకంటే జారిపోకుండా ఉంటుంది చెస్ట్ అనేది. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి, లైనింగ్ క్లాత్, దీనిపైన ఒరిజినల్ క్లాత్, దీనిపైన మళ్ళీ సాటిన్ క్లాత్. చూడండి ఒరిజినల్ క్లాత్ దీనిపైన సాటిన్ క్లాత్ పెట్టుకోవాలి. ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుంటే సాటిన్ క్లాత్ అనేది ఈజీగా టర్న్ అయిపోతుంది అనమాట. ఇలాగా ఇలా పెట్టేసుకుని తర్వాత రెండోది కూడా అంతే. ఏ షేప్ అయితే మాకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి ఫస్ట్. రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మీకు ఉల్టా సీదా పడకుండా ఉంటుంది. ఎక్కడికక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేయండి, లేకపోతే లావుగా ఉంటుంది. ఇలా పా మనకి క్లాత్ మీద పడేటట్టు టాప్ స్టిచ్ వేసుకుని తర్వాత మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. నేను డైరెక్ట్గా జాయిన్ చేస్తున్నానండి, ఎందుకంటే బాగా లావుగా ఉంది కదా, మనం ఓవర్లాక్ చేసేసుకుంటే పోగులు బయటకు రాకుండా ఉంటాయి. ఇలాగా ఇప్పుడు దీన్ని పైన పెట్టేసుకుని డైరెక్ట్గా స్టిచ్ చేసుకుని ఓవర్లాక్ చేసేసుకున్నామంటే మనకి లుక్ అనేది బాగుంటుంది, ఫినిషింగ్ నీట్గా కూడా వస్తుంది. సేమ్ ఇదే మెథడ్లో రెండో సైడ్ కూడా షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసేసుకోండి.
ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కూడా అంతే సేమ్ ఇలాగే. ఇప్పుడు అడుగు భాగంలో పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేద్దాం, అంటే ఓవర్లాక్ చేసిన తర్వాత. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఏ మీకు చేతి వాళ్ళని బట్టి, అంటే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా సరే మీరు మీ చేతి వాళ్ళని బట్టి ఎటైతే ఉక్సు పట్టి కాజా పట్టి వస్తుందో చూసుకోండి. నేనైతే ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి వేస్తున్నానండి. దీనికోసం నేనైతే నెట్ క్లాత్ ఇంకా లైనింగ్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ తీసుకోవట్లేదు, బాగా దలసరి అయిపోతుందని. అడుగు భాగంలో పెట్టేసుకుని చా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేయండి, నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కోసం నేను ఒకటిన్నర ఇంచుతోటి కాటన్ లైనింగ్ తీసుకుంటున్నాను. ఒరిజినల్ తీసుకోవట్లేదు, నెట్ కూడా తీసుకోవట్లేదు, కాటన్ మాత్రమే తీసుకోవాలి. పైనుంచి స్టిచ్ వేయాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. అయిపోయింది. ఇది మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని నీట్గా చూసుకోండి ఎలా వచ్చింది ఏంటనేది. ఇప్పుడు సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన మనకి ఫ్రంట్ పార్ట్ పెట్టుకుంటే మనకి క్రాస్గా వస్తుంది అనమాట. ఎందుకంటే డాట్లు వేసాం కదా బ్యాక్ పార్ట్లో, ఇలా క్రాస్గా రాకుండా కొంచెం నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చెప్తా ఉంటాను కదా కటింగ్లో కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని. సో ఈ క్లాత్ని మనం నడుం పట్టి కింద వాడుకోవాలన్నమాట. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ రాకుండా. దీనిపైనుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ దగ్గర జాయిన్ చేద్దాము.
ఫస్ట్ వచ్చేసి నడుము లూజు. నేను ఇక్కడ ఏం చేస్తాను చూడండి, ఇక్కడ నేను మామూలుగా అయితే ఇరవై ఎనిమిది ఇంచులండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో ఆరున్నర తీసుకుంటున్నాను, బ్యాక్ పార్ట్లో ఏడున్నర తీసుకుంటున్నాను. ఎందుకో తెలుసా, నాకు చెస్ట్ తక్కువ కదా, లూజ్ వచ్చేస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్. అలా లూజ్ రాకుండా టైట్గా పట్టుకుని ఉండాలి అంటే మనం ఫ్రంట్ పార్ట్లో నడుము లూజు కొంచెం తక్కువ ఇచ్చి బ్యాక్ పార్ట్లో కొంచెం పెంచుకోవాలి. అప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర లూజ్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్ దగ్గర టైట్ వచ్చి మనకి చెస్ట్ దగ్గర లూజ్ రాకుండా ఉంటుంది అనమాట. అదొక చి టిప్ అండి, బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చెస్ట్ తక్కువ ఉండి హయ్యర్ చెస్ట్ మిడిల్ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ టిప్ బాగా పనిచేస్తుంది అనమాట. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నానండి. పైపింగ్ వర్క్ కోసం అయితే సిల్వర్ కలర్ క్లాత్ తీసేసుకున్నాను. సిల్వర్ అయితే బాగుంటుంది, వేరే కలర్ అయితే బాగోదు. క్రాస్ ఉన్న క్లాత్లు తీసేసుకుని జాయిన్ చేసేసుకోవాలి మొత్తం కూడా ఇలా నీట్గా ఇలా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలాగ క్రాస్లు పెట్టేసుకుని జాయిన్ చేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇక్కడ కూడా వన్ సైడ్ ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చిన్న టిప్స్ ఉంటాయి ఇక్కడ. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్లో నడుము నేను కొంచెం హాఫ్ ఇంచ్ తక్కువ పెట్టి మార్కింగ్ వేసాను. ఆ హాఫ్ ఇంచ్ బ్యాక్ పార్ట్లో కలిపాను అనమాట. అంటే బ్యాక్ పార్ట్లో ఏడున్నర, ఫ్రంట్ పార్ట్లో ఆరున్నర అలా పెట్టాను. వన్ సైడ్ ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోండి. నార్మల్ పైపింగే వేస్తున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. చూసారా, పైపింగ్ వేసాను. పైపింగ్ చాలా వీడియోస్లో చూపించాను కదా, అందుకని చూపించలేదన్నమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాము. ఇలా పట్టేసుకుని మిడిల్ నుంచి ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ ఇలా మొత్తం కూడా ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్ వేసేసుకోండి. ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇప్పుడు సైడ్ జాయింట్ చేద్దాము. సైడ్ జాయింట్ ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి. హ్యాండ్ లూజు నాకు ఐదు ఇంచులు వచ్చింది. తర్వాత ఆర్మ్ లూజు నాకు six point seven arm loose six point సెవెన్కి మార్కింగ్ వేసేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా నడుము లూజు దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. అంతే, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొకటి, తర్వాత సైడ్కి. నాకెందుకు క్లాత్ కొంచెం కూడా వేస్ట్ అవ్వలేదు సైడ్ జాయింట్, వేరే వాళ్ళ కస్టమర్లకి అయితే వేస్ట్ అయ్యేది. ఎందుకో తెలుసా, నాకు పైనుంచి కింద వరకు సేమ్ ఉంటుందండి. హ్యాండ్ లూజు, నడుము లూజు, చెస్ట్ లూజు అన్నీ సమానంగా ఉంటాయి కాబట్టి నాకు ఎక్కువ తక్కువ రాలేదనమాట. అయితే మన రెగ్యులర్గా కస్టమర్ల బ్లౌజులు మీకు చూపిస్తూ ఉంటాను కదా, ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. సో అదనమాట మ్యాటరు. ఓకేనా? ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్. సో ఫైనల్గా అయితే మనకి రెడీ అయిపోయిందండి బ్లౌజ్ అనేది. మరి హ్యాండ్కి ఏం చేయాలంటే మీ దగ్గర బార్డర్ ఉంది కదా, అది కట్ చేసేసేయండి. కట్ చేసేసుకుని కట్ చేసుకుని రెండు భాగాలు చేసుకున్నా చేసుకోవాలన్నమాట, లెఫ్ట్ హ్యాండ్కి రైట్ హ్యాండ్కి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం బార్డర్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను. నేను కొంచెం క్లాత్ ఎక్కువే ఉంచుకుని కట్ చేసేసుకున్నాను. చూడండి, ఇది బార్డర్ కదా, ఇలా మనం ఇలా చూసుకోవాలన్నమాట. ఈ పైన కొంచెం బార్డర్ ఉంచేసాను. ఇంకో చూసారు ఎంత బాగా స్టిచ్ చేశానో. చేత్తోనే వేయాలి, మనకి మిషన్ మీద ఇరిగిపోతుంది అనమాట, గమ్ ఉంటుంది. అందుకనే గమ్ ఉంటుంది కాబట్టి తీయటానికి రాలేదని నేను సైడ్కి కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచుకుని కట్ చేసుకున్నాను అనమాట. ఏం చేయాలంటే ఇలా ఫోల్డ్ చేసేసుకుని నాకు కరెక్ట్గా ఐదు ఇంచులు నాకు హ్యాండ్ లూజు, ఇది పది ఇంచులు ఉంది చూడండి. ఇది పది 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 మొత్తానికి ఇరవై ఇంచులు ఉందన్నమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అదే హ్యాండ్ లూజు సెవెన్ ఇంచెస్ ఉంటే మాత్రం రౌండ్గా రాదండి, కొంచెం గ్యాప్ వస్తుంది. నాకెందుకు కరెక్ట్గా వచ్చిందంటే నాకు హ్యాండ్ లూజ్ అనేది తక్కువ ఉందన్నమాట. ఇలా మనం బొంత కుట్టినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మళ్ళీ ఎప్పుడైనా శారీస్ తీసుకునేటప్పుడు ఇంకొక మోడల్ కుట్టి మీకు చూపిస్తాను. Thank you for watching.